Hi friends, good morning, welcome to my channel Dev vlogs and sarees. ఈరోజు Karthika somavaram first రోజు కదండి. సో ఈరోజు నా డే ఎలా అయితే గడిచిందో నేనైతే మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా చెప్పబోతున్నాను అనమాట. నేనైతే మార్నింగ్ మార్నింగ్ నిద్రలేసేసి హౌస్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకోటి మా హస్బెండ్కి అని చెప్పి టిఫిన్కి అని చెప్పేసి చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అంట్లు అయితే నా ఉన్నాయన్నమాట, ఇంకా కడగాల్సినవి. అంతేకాదు నిన్న మొన్న వర్షాలు అవ్వడం వల్ల బట్టలన్నీ అలాగే ఉండిపోయినాయండి, అవి కూడా నేను ఫోల్డింగ్ చేయాలన్నమాట. అంతేకాదు ఈరోజు మార్నింగ్ అయితే నేను దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. దోశలోకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మా బుజ్జిగాడికి అయితే బాటిల్ స్టెరిలైజ్ పెట్టేశాను. వాడికి ఇంకా బాగా చేయించడానికి అయితే హాట్ వాటర్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. దోశలు ఎప్పుడైనా సరే నిజంగా చాలా టేస్టీగా రావాలంటే నేను తప్పకుండా ఒక మంచి వీడియో చేసి అయితే పెడతానండి. పల్లీ చట్నీ ఈరోజు అయితే ఎక్సలెంట్గా కుదిరింది, చాలా అంటే చాలా బాగుంది. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చిందనమాట. దోశలు వేసేటప్పుడు మనకైతే ఎప్పుడు సరిగ్గా రావు, పక్క వాళ్ళకే ఎప్పుడు బాగా వస్తాయి కదా. నాకైతే ఈ పనులన్నీ కంప్లీట్ చేసి మా బుజ్జిగాడిని బయట వర్షం పడుతుంది, హాఫ్ డే స్కూల్ కాబట్టి వాడిని పంపించేటప్పటికి 10 o'clock complete అయిందనమాట. నేను ఇంతవరకు అయితే బ్రష్ కూడా చేయలేదు. నేను ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అయిపోవాలన్నమాట. నేనైతే ఫ్రెష్ చేసి వచ్చానండి. ఇప్పుడు నేనైతే టిఫిన్ ప్రిపేర్ చేసుకోబోతున్నానండి. హౌస్ వైఫ్ డ్యూటీ అంటే ఇంతే కదా. మార్నింగ్ నుంచి ఎంత బిజీగా ఉన్నా సరే, ఎంత వర్క్ చేసినా సరే ఇంకా పని అనేది ఎంతో కొంత పెండింగ్ అనేది ఉంటుంది. కానీ చూసే వాళ్ళకైతే అది తెలియదు అనమాట. మనం ఒక 5 minutes ఖాళీగా కూర్చున్నా సరే, ఏంటి ఖాళీగా కూర్చున్నా పని లేదా అని చెప్పేసి అడుగుతారు. ఎంత పని చేసినా వాళ్ళ కళ్ళకైతే కనిపించదు. నేనైతే టిఫిన్ చేసే టైంకి 11 అయిపోయిందనమాట. ఈ టైంలో నేను టిఫిన్ చేస్తున్నాను. తినేసాక నేనైతే ఇంకా కుకింగ్ స్టార్ట్ చేయాలి. ఈరోజు అయితే నేను సాంబారు ఇంకా అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. అంతేకాదు మా హస్బెండ్కి అయితే పకోడీలు అయితే వేస్తున్నానండి. దోశల్లో మాత్రం కొంచెం ఉప్పు తక్కువైంది అనిపించింది, కానీ చట్నీ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇందాకే చెప్పా కదా చట్నీ అనేది చాలా బాగుందండి. నాకైతే పల్లి చట్నీ ఈరోజు ఎక్సలెంట్గా కుదిరింది అనిపించింది. డైలీ ఇలా కుదురుతుంది, కానీ ఈరోజు ఎందుకో సంథింగ్ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉందన్నమాట. ఇప్పుడైతే నేను రైస్ కడిగి పెట్టేశానండి కుకింగ్ కోసం. ఇంకొచ్చేసి నేను కందిపప్పు కడిగి పెట్టడం అయితే జరిగిందనమాట. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ నేను నాన్నిస్తాను. నాన్నిచ్చాక అప్పుడైతే స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. సాంబార్ అనేది నిజంగా ఎప్పుడు చేసేటప్పుడు ఒక డిఫరెంట్ టేస్ట్తో రావాలంటే నేను ఈసారి సాంబార్ ఎలా చేస్తానో కూడా అది కూడా వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. అన్నీ ఇందులోనే పెట్టాలంటే కష్టం కదా, అందువల్ల నేనైతే అప్లోడ్ చేయలేదండి. నేను నార్మల్గా అయితే వ్లాగ్ కోసం అని చెప్పేసి చేశాను. నేనైతే యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అయితే సాంబార్లో ఇవన్నీ. రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. అంతేకాదు పప్పు కూడా ఉడికిపోయింది కదా. సో నేను ఇప్పుడైతే పప్పులు అయితే అంటే కూరగాయలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. రైస్ అయితే నేను ఎప్పుడైతే వంచుకుంటాను అనమాట, ఎగర పెట్టను. ఎందుకంటే వంచితేనే పొడి పొడిగా వస్తుంది. మా హస్బెండ్కి వంచితేనే ఇష్టం, అందుకే అలాగే చేస్తాను.
నేను కుక్కర్కి వచ్చేసి నేను విజిల్ అనేది పెట్టను, తనకు నచ్చదు. అందువల్ల నేనైతే నార్మల్గానే కుక్కర్లో పెట్టినా సరే నార్మల్గానైతే కుక్ చేస్తానన్నమాట. సాంబార్ అనేది నిజంగా చెన్నై వాళ్ళు ఎలా అయితే చేస్తారో అంతకంటే ఎక్సలెంట్గా వచ్చిందండి. నేను సాంబార్ పౌడర్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నిజంగా సాంబార్ ముక్కలు ఉడికాక అప్పుడైతే నేను చింతపండు రసం అయితే వేయడం అయితే జరిగిందనమాట. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. సాంబార్ కూడా ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి. సాంబార్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పుడైతే బట్టలన్నీ ఫోల్డ్ చేస్తాను. అంతేకాదు, నేను ఇంకా సాయంత్రం టెంపుల్కి వెళ్ళాలి, అంటే కార్తీక సోమవారం కదా, స్వామివారికి అయితే పిండి దీపం అయితే పెట్టాలనుకుంటున్నాను అనమాట. దానికోసం కూడా నేను పిండి రెడీ చేసుకున్నాను. అది కూడా వీడియో తీయడానికి నాకైతే కుదరలేదనమాట. అరటికాయ ఫ్రై అయితే చేయడం జరిగింది. అంతేకాదు, నేను పకోడీలు కూడా వేసాను అనమాట. ఇప్పుడు నేనైతే టెంపుల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయానండి. టెంపుల్కి అయితే మేము వెళ్తున్నామండి. టెంపుల్కి వెళ్ళాక అక్కడైతే బాగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. టెంపుల్ అంతా బాగా ఫుల్ వర్షం పడింది. అయినా కానీ చాలామంది వచ్చేసి స్వామివారికి అయితే ఇలా దీపాలు పెట్టేశారు. అంటే ఎక్కువగా అయితే క్రౌడ్ అయితే ఎక్కువగా ఉంటుంది. వర్షం వల్ల అయితే ఈరోజు కొంచెం తక్కువగా ఉంది. పైగా ఈరోజు మొదటి కార్తీక సోమవారం కాబట్టి అంత క్రౌడ్ అయితే రాలేదు. మామూలుగా అయితే అసలు మనం కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట, అంత ఎక్కువగా క్రౌడ్ వస్తుంది. ఇది మా ఊర్లోనే పెద్ద శివాలయం అండి. అంటే ఆల్మోస్ట్ ఈ శివాలయం వచ్చేసి రాజుల కాలంలో కట్టిన శివాలయం అండి. సో ఈ శివాలయం గురించి పూర్తి డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే మా హస్బెండ్ ఛానల్లో అయితే తప్పకుండా ఈ వీడియో అయితే ఉందండి. నేనైతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా అక్కడ క్లిక్ చేసి శివాలయం గురించి పూర్తి డీటెయిల్స్ అయితే చూడండి. నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా అంటే బిజీగా ఉంటుంది లైఫ్ అనేది. ఉదయం నుంచి కష్టపడి కష్టపడి టెంపుల్కి వస్తే మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. పైగా నేను చిన్న బాబుని చూసుకుంటా. నాకు వచ్చేసి 2.5 ఇయర్కి కిడ్ అనమాట. చాలా చిన్న బాబు, మాటలు కూడా సరిగ్గా రావు. వాడికి హాఫ్ డే మాత్రమే స్కూల్ ఉంటుంది. ఎందుకంటే 12 గంటలకు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసి వాడు లంచ్ పెట్టేసి వాడిని అయితే నేను నిద్రపుచ్చుకుంటానన్నమాట. వాడు స్కూల్కి వెళ్ళిన టైంలోనే నేను శారీస్ ఎవరైనా కస్టమర్స్ వస్తే వాళ్ళకైతే చూపించడం అయితే జరుగుతుంది. ఆఫ్టర్నూన్ వాడిని పడుకోబెట్టాక వీడియోస్ చేసుకుంటూ ఎవరైనా కస్టమర్స్ వస్తే వాళ్ళకి శారీస్ అయితే సేల్ చేసుకుంటాను. శారీస్లు సేల్ చేస్తూ నేనైతే బాగా బిజీగా ఉన్నట్టు నటిస్తూ వీడియోలు అయితే నేను పెట్టలేనండి. ఎందుకంటే 1 or 2 saris మాత్రమే తీసుకుంటారనమాట. ఒక్కోసారి మనీ అయితే పే చేస్తారు, ఒక్కోసారి పే చేయరు. సో నేనైతే ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ బాబుని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ అయితే మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను. సో మా వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేయండి. తప్పకుండా మాకు మీరు ఇచ్చే ఒక లైక్ మంచి ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. నేనైతే ఇంకా ఇలాంటి మంచి వీడియో.